హాయ్ ఫ్రెండ్స్, రేపు శుక్రవారం విజయ ఏకాదశి. ఈ ఏకాదశి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణ భగవానునితో ఇలా అన్నాడు. ఓ వాసుదేవ, ఈ మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి మహత్యాన్ని వివరించమని కోరగా శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్తున్నాడు. ఓ యుధిష్ఠిర, ఈ మాఘమాసంలో వచ్చేటటువంటి ఏకాదశి పేరు విజయ ఏకాదశి. ఈ ఏకాదశిని ఎవరు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారిని విజయం వరిస్తుంది. మరి వారి పాపాలు కూడా తొలగిపోతాయి. ఒకానొకసారి నారదముని బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి తనకి ఈ విజయ ఏకాదశి యొక్క విశిష్టతను తెలపమని కోరెను. అప్పుడు బ్రహ్మ ఈ విధంగా చెప్పటం మొదలుపెట్టాడు. ఓ నారద మహాముని, ఇంతకుముందు ఎవరికీ ఈ వ్రతమహత్యం గురించి చెప్పలేదు. నువ్వు అడిగావు కాబట్టి నేను నీకు చెప్తాను విను. ఈ ఏకాదశి వ్రతము అన్ని పాపాలను కూడా హరిస్తుంది. ఈ పేరులో చెప్పిన విధంగానే ఈ ఏకాదశి వ్రతం అన్ని విజయాలను కూడా చేకూరుస్తుంది. ఇందులో ఎటువంటి సందేహము లేదు. శ్రీరామచంద్రుడు 14 సంవత్సరాలు అరణ్యవాసం చేసినప్పుడు సీత లక్ష్మణుడితో కలిసి పంచవటిలో నివసించేవాడు. రావణుడు సీతాదేవిని అపహరించినప్పుడు శ్రీరాముడు దిగులుతో అన్నీ కోల్పోయిన వాడిలా బాధతో సీతాదేవిని వెతికే క్రమంలో జటాయువు మరణించబోతుండగా చూసి ఏమయ్యింది అని వివరం అడగగా, జటాయువు సీతమ్మని రావణాసురుడు ఎలా అపహరించాడో, సీతామాతను కాపాడిపోయి రావణుని చేతిలో రెక్కలు తెగిపడిన విషయం వివరించి మరణిస్తాడు.
జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ భక్తులు
శ్రీరాముడు తన సీత కోసం జటాయువు చేసిన ప్రాణత్యాగానికి జటాయువుకి వైకుంఠలోక ప్రాప్తి ప్రసాదిస్తాడు. సీతాదేవిని వెతికే క్రమంలో కబంధుడిని సంహరిస్తాడు.
జై శ్రీరామ్ జై శ్రీరామ్.
అటు తర్వాత శ్రీరాముడు సుగ్రీవుడు స్నేహితులవుతారు. సుగ్రీవుడు వానరసేనకు రాజు అవటం వల్ల సీతమ్మ వారిని వెతకడానికి ఒక పెద్ద వానరసేనని తయారు చేసి హనుమంతుని అమ్మవారిని వెతకడానికి లంకకు వెళ్ళి వెతకమని ఆజ్ఞాపించగా, హనుమంతుడు లంకలో సీతమ్మని అశోకవనంలో చూసి శ్రీరాముని ముద్రికను చూపి ఆయన గుణగణాలను కొనియాడి హితవు పలికి సీతాదేవి దగ్గర ఉంగరం తీసుకుని తిరిగి శ్రీరాముని వద్దకు వచ్చి వివరించెను. శ్రీరాముడు సుగ్రీవుని సహాయంతో లంకానగరానికి వెళ్ళడానికి సముద్రానికి చేరుకుని ఆ సముద్రాన్ని దాటడం అంత సులువు కాదని గ్రహించి లక్ష్మణునితో ఇలా అన్నాడు. ఓ సుమిత్రకుమార, ఈ సముద్రాన్ని దాటటం అంత సులువు కాదే, ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అని అన్నాడు. అందరిలోకి మంచివాడైన శ్రీరామ బలదలభ్య అనే గొప్ప ఋషి ఇక్కడికి దగ్గరలోనే ఉన్నారు. ఆ ఉత్తముడిని అడిగి మన కర్తవ్యం ఏంటో కనుక్కుందాం. ఆయన మాత్రమే మనకి ఈ సమయంలో సహాయపడగలరు అని సెలవిచ్చి ఆయన దగ్గరికి బయలుదేరారు.
అక్కడ బలదలభ్య ఋషిని చేరుతూనే నమస్కరించి కుశలములు అడిగి వారు వచ్చిన పనిని ఇట్లా వివరించారు. అప్పుడు ఆ ఋషి ఏమన్నాడంటే, శ్రీరామ, నేను నీకు ఒక ఉపవాస దీక్షను వివరిస్తాను, శ్రద్ధగా వినుము. దీనిని ఆచరించడం ద్వారా నీకు తప్పకుండా విజయం లభిస్తుంది. ఏకాదశి ముందు రోజు ఒక వెండి, ఇత్తడి లేదా బంగారం ఏదీ లేకపోతే ఒక మట్టి కుండను తీసుకుని అందులో నీరు పోసి నవధాన్యాలు, పసుపు, కుంకుమ వేసి కుండకి తోరణాలు కట్టి అందంగా అలంకరించాలి. దీనిని నీవు శ్రీమన్నారాయణ దగ్గర పెట్టాలి. మరునాడు ఏకాదశి ఉదయమే స్నానం చేసి భక్తి శ్రద్ధలతో శ్రీమన్నారాయణునికి పూజ చేసి ఈ కుండకి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు వేసి నమస్కరించి ఉపవసించి రాత్రికి జాగరణ చెయ్యాలి. మరునాడు ద్వాదశి తిథి రాగానే ఆ కుండకి పూజ చేసి ఏదైనా ఒక నదిలో కలిపేయాలి. తరువాత ఉత్తముడైన బ్రాహ్మణునికి భోజనం పెట్టి తదుపరి నీవు భోజనం చెయ్యాలి. ఈ విధంగా నువ్వు నీ సేన ఉపవాసం చేస్తే తప్పకుండా నీకు విజయం లభిస్తుంది అని చెప్పాను. శ్రీరామచంద్రుడు బలదలభ్య ఋషి చెప్పినట్టుగానే ఈ వ్రతం పాటించి లంక మీద విజయం సాధించాడు. ఈ వ్రతము ఎవరైతే ఆచరిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది. ఓ నారద, ఈ విధంగా ఎవరు ఈ ఏకాదశి వ్రతం నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారి అతి చండాలమైన పాపాలు కూడా హరించిపోయి వారికి విజయం లభిస్తుంది మరియు వైకుంఠలోక ప్రాప్తి కూడా కలుగుతుంది అని శ్రీకృష్ణ పరమాత్మ వివరించి, యుధిష్ఠిర, ఎవరు ఈ ఉపవాస దీక్ష చేస్తారో, ఈ కథను వింటారో వారికి అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుంది అని చెప్పెను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో భగవతే వాసుదేవాయ. Please like, share, subscribe my channel. మీరు ఇప్పుడు దాకా విన్నది విజయ ఏకాదశి గురించి. ఎప్పుడో కాదండి, విజయ ఏకాదశి అంటే శుక్రవారము, రేపేనండి.